Hello అండి, welcome back to my channel. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీరున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. దీనిలో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. ఒక్క పాయింట్ కూడా మీకు రెజొనేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు. ఓకే, సో ఇక్కడ Personal readings, reunion remedies, ఇంకా మిగతా ప్రోడక్ట్స్ ఏమైనా కావాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోండి. ఓకే, సో మనకి ఇక్కడ ఫస్ట్ కార్డ్ కమ్యూనికేషన్ కార్డ్, ఒక న్యూ లవ్ కార్డ్ వచ్చింది. బట్ ఆ న్యూ లవ్ అంటే న్యూ పర్సన్ అని కాదు, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా తర్వాత. And death, rebirth card and three of wands, moving forward in life, and seven of swords, betrayal. Okay, King of Cups. So me person చాలా స్టెబిలిటీ మెయింటైన్ చేస్తున్నారు, ఎమోషనల్లీ స్టెబిలిటీ వచ్చింది మీ పర్సన్కి. అండ్ నైట్ ఆఫ్ కప్స్, మీ దగ్గరికి ఒక అపాలజీతో, ఒక ప్రపోజల్తో రావాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ అయితే మీతో స్టార్ట్ చేయాలి అన్న ప్లాన్లో ఉన్నారు మీ పర్సన్. ఓకే, అండ్ ఒక న్యూ బిగినింగ్ అయితే చూస్తున్నారు మీతో, న్యూ మ్యారీడ్ లైఫ్ చూస్తున్నారు మ్యారేజ్ కాని వాళ్ళైతే. And behind the deck high priestess energy, spiritual energy, but కొన్ని మిస్టరీస్ అయితే ఉన్నాయి ఇద్దరి మధ్య. అండ్ మీ పర్సన్ ప్రజెంట్ తనకున్న ప్రాబ్లమ్స్ రెండు, ఒకటి ఫైనాన్షియల్ అండ్ ఒకటి other relation. But ten of cups ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. ఓకే, అంటే చాలా స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నారు తన లైఫ్లో, అయినా కూడా మీతో ఒక న్యూ లైఫ్ చూడాలి అని అనుకుంటున్నారు. సో ఈ విషయం మీద కమ్యూనికేట్ అయితే చేస్తారు మీతో, కాల్స్ ఆర్ మెసేజెస్ చేసి మీతో డిస్కస్ చేస్తారు ఈ విషయాలన్నీ. అండ్ మీ పర్సన్కి ఒక ఫైనాన్షియల్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. And knight of wands, strong passionate energy కనిపిస్తుంది మీ వైపు. ఓకే, మీకోసం ఒక రిలేషన్ని వదులుకోవాలి అని అయితే ఫిక్స్ అయిపోయారు. అది అందరి విషయంలో ఈ పాయింట్ రెజొనేట్ అవ్వదు, బట్ ఆ పాయింట్ అయితే ఉంది ఇక్కడ. ఓకే, మీతో రిలేషన్ కంటిన్యూ చేయాలి అని అనుకుంటే తన లైఫ్లో ఉన్న ఒక టాక్సిక్ రిలేషన్ వదిలేసుకోవాలి, అది మాత్రం తెలుసు మీ పర్సన్కి. But waiting for right time, divine timing అనమాట. ఓకే, సో మీ పర్సన్కి మీరు అన్ని రకాలుగా హెల్ప్ చేస్తున్నారు, ఎవరైతే ఆల్రెడీ reunion అయి ఉన్నారో వాళ్ళు. అండ్ మీ పర్సన్ కూడా మీకోసం ఏమనుకుంటున్నారంటే, కొంతమంది మీరు మీ పర్సన్ని ప్రపోజ్ చేసిన వాళ్ళు ఉన్నారు. మీ పర్సన్ మీకు ఏది క్లోజర్ ఇవ్వలేదు, ఏ డెసిషన్ చెప్పట్లేదు అన్న ఉద్దేశంతో కూడా ఉన్నారు. బట్ ఇది ఒక జెన్యున్ రిలేషన్. మీరు ఒక మ్యారీడ్ లైఫ్ అయితే తప్పకుండా చూస్తారు ఇద్దరు కలిసి, with sun energies, bright future and successful relationship అనమాట. ఓకే, సో మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే తన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిన తర్వాత మీ దగ్గరికి రావాలి, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ అనేది చూడాలి, న్యూ లైఫ్ అనేది చూడాలి అని అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు. సో పర్ఫెక్ట్ మ్యాచ్ అనమాట, king of cups and queen of cups. ఒక స్టెబిలిటీ ఉన్న రిలేషన్షిప్ మీది. అండ్ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు ఇద్దరూ కలిసి సాల్వ్ చేసే సిచ్యువేషన్స్ అయితే చూస్తారు ఇన్ ఫ్యూచర్. ఓకే, ఒక డౌట్స్ లేని రిలేషన్షిప్ అనమాట. అంటే మీ ఇద్దరి మధ్య ఇంకా మిస్టరీస్, సీక్రెట్స్ ఇవన్నీ కూడా ఏమీ ఉండవు. ఓకే, ఒక divine masculine and divine feminine energies మీరు ఇద్దరు. సో మీకు యూనివర్స్ తప్పకుండా జస్టిస్ అయితే చేయబోతుంది. So no doubt. And మీరు మేనిఫెస్ట్ చేసేదంతా కూడా నిజం అవబోతుంది. మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవబోతున్నాయి త్వరలోనే. అండ్ నైన్ ఆఫ్ కాయిన్స్, ఇక్కడ మీరు ఒక అబండెంట్ పర్సన్ అని మీ పర్సన్కి మీరంటే చాలా అట్రాక్షన్ అనమాట. సో మీరు మూవ్ ఆన్ అయిపోతారేమో, తను ఏది డెసిషన్ చెప్పట్లేదు కాబట్టి అని చాలా సాడ్గా ఫీల్ అవుతున్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారేమో అని లోపల లోపల ఫీల్ అవుతున్నారు, కానీ ఆ మాట పైకి అడగలేకపోతున్నారు. సో reunion అయితే తప్పకుండా జరుగుతుందండి. ఇది ఒక past life connection. So reunion కాని వాళ్ళకి తప్పకుండా reunion అవుతుంది. అండ్ ఎవరైతే మ్యారేజ్ రిలేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా మ్యారేజెస్ అయితే త్వరలోనే అవబోతున్నాయి. అండ్ అగైన్ బిట్రేయల్, మీరు ఇక్కడ మీ పర్సన్ మీకు ఏది చెప్పట్లేదు అంటే కొంతమంది మ్యారేజ్ కోసం వెయిట్ చేసేవాళ్ళు ఉన్నారు. సో మీరు ప్రపోజ్ చేసినా కూడా మీ పర్సన్ ఇప్పుడే కాదు, తర్వాత చూద్దాం ఇలాంటి రిప్లైస్ ఇవ్వడం వల్ల మీకు ఏది తెలియట్లేదు, ఏ విషయం క్లారిటీ అనేది లేదు మీకు. సో ఇక్కడ మీ పర్సన్ కోరుకునేది ఏంటంటే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది ఉండాలి. అండ్ మీరు ఆల్రెడీ రీసోర్సెస్ని షేర్ చేసుకుంటున్నారు ఇద్దరు. మేబీ మీరు తనకి హెల్ప్ చేయొచ్చు, లేదా మీ పర్సన్ మీకు హెల్ప్ చేయొచ్చు financially. And strength card, passionate energy again, and juggling between two problems or two people మీరు. Okay, and Nine of Cups again wish fulfilment card. ఒక లగ్జరీ లైఫ్ అయితే చూస్తారు ఇద్దరు కలిసి విదిన్ 3 months. ఈ స్టక్ అండ్ స్టేగ్నెంట్ ఎనర్జీ త్వరలోనే క్లియర్ అవ్వబోతుంది. అండ్ స్ట్రాంగ్ మేనిఫెస్టేషన్ ఏదైతే చేస్తున్నారో మీరు అది నిజమైపోయి మొత్తం మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ కమ్యూనికేషన్ చాలా ఫాస్ట్గా రాబోతుంది. And fast thinking and fast decisions తీసుకోబోతున్నారు మీ రిలేషన్షిప్కి సంబంధించి ఇద్దరు కలిసి. అండ్ కొంతమంది చాలా జెలసీ ఫీల్ అవుతున్నారు మీకోసం. మేబీ మీరు షార్ట్ టర్మ్లో చాలా డెవలప్మెంట్ అనేది చూసారు, మీరు చూస్తున్నారు కాబట్టి మీ గ్రోత్ అనేది చూడలేక కొంతమంది జెలసీ పీపుల్ ఉన్నారు మీకు దగ్గరలోనే, మీ సరౌండింగ్స్లోనే జెలసీ పీపుల్ అనేవాళ్ళు ఉన్నారు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ మీ పర్సన్ తప్పకుండా మీకు ఒక లైఫ్ పార్ట్నర్ లాగా మీ లైఫ్ లాంగ్ మీకు తోడు ఉండడానికి తన లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ని కూడా వదులుకోవడానికి సిద్ధపడుతున్నారు. ఓకే, సో ఎప్పుడైతే మీ reunion జరుగుతుందో ఆ reunion రోజు మీరు యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. అండ్ ఈ రీడింగ్ని తప్పకుండా గుర్తు చేసుకోండి. ఓకే, రీడింగ్ని మర్చిపోకండి మీ reunion టైంలో. ఓకే, సో మీ పర్సన్కి కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ అయిపోయి వచ్చింది ఉంది మీ విషయంలో. ఏంటంటే తను ఎప్పుడైతే క్లారిటీ ఇస్తారో మీ రిలేషన్షిప్కి సంబంధించి డెసిషన్ తీసుకుని ఎప్పుడైతే క్లారిటీ ఇస్తారో ఆ రోజు వరకు మీరు వెయిట్ చేస్తారు చాలా పేషెన్స్తో అని అదొక గట్టి నమ్మకం. ఓకే, సో కొంతమంది విషయంలో మీరు స్టేటస్ డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఇక్కడ రిలీజియన్ డిఫరెన్సెస్ ఉన్నాయి. సో మీరేం చేస్తున్నారంటే మీ పర్సన్ లెవెల్ కొంచెం తక్కువై ఉండొచ్చు, లేదా మీది ఎక్కువై ఉండొచ్చు స్టేటస్, లేదా వైస్ వర్సా ఇద్దరిది అటు రిచ్ అయి ఉండొచ్చు, మీరు కొంచెం మిడిల్ క్లాస్ పర్సన్ అయి ఉండొచ్చు. సో అలాంటి డిఫరెన్సెస్ అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. బట్ మీరు ఎవరైతే కొంచెం స్టేటస్ హై స్టేటస్లో ఉన్నారో వాళ్ళు అదర్ పర్సన్ స్టేటస్కి దిగిపోతున్నారనమాట. అంటే ఇది ఇలాంటి విషయాల్లో పేరెంట్స్ అండ్ రిలేటివ్స్ ఎలా ఫీల్ అవుతారంటే అది వాళ్ళ దృష్టిలో చాలా తప్పు అన్నట్టుగా ఫీల్ అవుతారు. ఓకే, ఎనీహౌ మీ రిలేషన్ అయితే ఒక బ్రైట్ ఫ్యూచర్ చూడబోతుంది. మీ పర్సన్ మిమ్మల్ని ఇర్రిప్లేసబుల్ పర్సన్ అంటున్నారు. అంటే మిమ్మల్ని ఎవరు రిప్లేస్ చేయలేరు, మీకు అంత వాల్యూ ఇస్తున్నారు. మీ పర్సన్ పంపిస్తున్న ఛానల్ మెసేజెస్ ఇవి. ఓకే, చాలా వాల్యూ అయితే ఇస్తున్నారు మీకు, మీ ఫీలింగ్స్కి, మీరున్న సిచ్యువేషన్కి. ఓకే, సో చాలా ఫోర్స్డ్ మెసేజెస్ అయితే వస్తున్నాయి, కార్డ్స్ స్లిప్ అయిపోతున్నాయి. అంటే కొంచెం ఎక్కువ ఎమోషన్స్ వస్తున్నాయి మీ పర్సన్ సైడ్ నుంచి. బట్ నేను ఓన్లీ 3 కార్డ్స్ పిక్ చేస్తాను. ఓకే, సో చాలా ఎమోషనల్ పర్సన్ లాగా అయిపోయారు మీ పర్సన్. ఆ మైండ్ గేమ్స్, మ్యానిపులేషన్ ఇవన్నీ కూడా వదిలేశారు. Okay, so I fail to give you what you need. So మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు మీ person. And I'm trying to move on, new chapter. New chapter start చేస్తున్నది ఎవరితోని అంటే మళ్ళీ మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, I'm trying to move on అంటే మీ నుండి మూవ్ ఆన్ అవుతున్నారా, వేరే అదర్ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అవుతున్నారా అని. అదర్ టాక్సిక్ రిలేషన్ ఏదైతే తన లైఫ్లో ఉందో ఆ రిలేషన్ నుండి మూవ్ ఆన్ అవుతున్నారు, మీ రిలేషన్ నుండి కాదు. ఓకే, మీ పర్సన్ మీకోసం ఏమైనా చేసే సిచ్యువేషన్కి వచ్చారు ఇప్పుడు. ఓకే, మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసినందుకు చాలా అంటే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. టైం అంతా వేస్ట్ చేసుకున్నారు, లైఫ్ అంతా ఆల్రెడీ వేస్ట్ చేసుకుంటున్నారు, ఇంకా ఏ డెసిషన్ తీసుకోకుండా అని చాలా బాధపడుతూ ఉన్నారు. ఓకే, సో ఇక్కడ రాసుల విషయానికి వస్తే మనకి అన్ని రాసులు ఉంటాయి. And lucky number 3. And comment సెక్షన్లో 1111 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, సో వీడియో కనుక మీకు రెజినేట్ అయితే I'm so happy. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అండ్ 6 of Wands ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు పర్సనల్ రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. అండ్ అదర్ ప్రోడక్ట్స్ ఏమైనా కావాలంటే కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. Bye for now.